అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఈ చెట్టు దగ్గర కోట్ల ఖజానా లభించబోతుంది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఈ కుంభరాశి వాళ్లకు ఇంతటి అదృష్టం దక్కింది అని చెప్పొచ్చు. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. మీరు ఖచ్చితంగా ఆ చెట్టు దగ్గరకు వెళ్ళాల్సిందే. ఆ చెట్టు దగ్గర దొరికేటువంటి కోట్ల ఖజానాను తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఏదైనా సరే ఎంత పుణ్యం చేసుకున్నా కూడా దైవానుగ్రహం దొరకడం అంటే అంత సామాన్యమైనటువంటి విషయం కాదు. ఏదైనా పూజలు చేస్తేనో, వ్రతాలు చేస్తేనో, నోములు నోస్తేనో, ఇన్ని ఎన్నో రకాలుగా చేస్తేనో కానీ దైవానుగ్రహం దొరికిందని ఎప్పుడు కూడా అనుకోకండి. అది మనకు కోటి జన్మల పుణ్యం అనేది ఉండాలి. అంటే మనం చేసేటువంటి మంచి పనుల వల్ల, దాన ధర్మాల వల్ల మనం చేసేటువంటిది ఎవరికి కూడా చెడు అవ్వకూడదు అని చెప్పేసి ప్రతి మాటల్లోనూ జాగ్రత్తగా ఉంటారు చూడండి. అంటే మంచితనం అనేది మనసుల నుంచి రావాలి. అది ఒక నటనతో కూడుకున్నది కాదన్నమాట. ఏదైనా ఒక పని చేస్తే మనకి లాభం అనేది ఆశించకుండా చేస్తారు చూడండి. అలాంటి వారికి దైవానుగ్రహం అనేది పుష్కలంగా దొరుకుతుంది. అలాంటి గొప్ప మనసు అనేది కుంభరాశి వారి సొంతం కాబట్టి అదృష్టం, అవకాశం, ఆ వరం అనేది ఈ రోజున శివానుగ్రహంతో మీకు దొరికింది అనే చెప్పవచ్చు. ఇక్కడ శని అంటే మనకు అర్థం ఏంటి? లయకారకుడు. శని భగవానుడు మనం మంచి చేస్తే మనకు మంచి చేస్తాడు, చెడు చేస్తే మనకు చెడు చేస్తాడు. కాబట్టి మనం శని భగవానుని ఎప్పుడైనా సరే మంచి మనసుతో ఆరాధించాలి. ఈ కుంభరాశి వారి దగ్గర కటిక దరిద్రంలో ఉన్నప్పటికీ కూడా చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది ఉంటుంది. డబ్బు అనేది వారి చేతిలో ఆడుతూ ఉంటుందన్నమాట. చేతిలో అసలు ఒక్క రూపాయి కూడా లేదు అనుకున్నటువంటి రోజు ఎప్పటికీ వీరికి ఉండదు. ఎప్పుడూ కూడా అంటే లక్షలు కోట్లు ఏదన్నా ఉంటేనే మనకు డబ్బు ఉన్నట్లు కాదండి. మన నిత్య అవసరాలకు మనకు ఏదైనా అర్జెంటు పని ఉన్నప్పుడు అవసరాన్ని తీర్చుకోగలిగితే, అంటే మనం తినాలనుకున్న తిండి తిని, మనం కట్టుకోవాలనుకున్న బట్టలు కట్టుకొని అత్యవసరమైనటువంటి పరిస్థితిలో చేతిలో డబ్బు అనేది ఉంటుంది చూడండి. అది పది రూపాయలన్నా కానివ్వండి, వంద రూపాయలన్నా కానివ్వండి, లేదా వెయ్యి రూపాయలన్నా కానివ్వండి, అలాగా ఉండటమే అది ధనానికి గుర్తు అన్నమాట. అంటే లక్ష్మీదేవికి గుర్తన్నమాట. అలా చేతిలో ధనరేఖ ఉన్నప్పుడు ఇలా ఉంటుందన్నమాట. ఇది కుంభరాశి వాళ్లకు తక్కిన అదృష్టంగా చెప్పుకోవచ్చు.
వీరి చేతిలో ఎప్పుడూ కూడా డబ్బు అనేది కొలువై ఉంటుంది. వీరికి ధనానికి జీవితంలో ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. ఇబ్బందులు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు కూడా వస్తాయి, ఉండి లేక కూడా జరగవచ్చు. కానీ చేతిలో ఎప్పుడు మాత్రం వీరికంటూ కొంత డబ్బు అనేది వీరు ఏదైనా పొదుపు చేసుకోకపోయినా, సేవింగ్స్ చేసుకోకపోయినా సరే వీరికి డబ్బు అనేది మాత్రం అప్పటికప్పుడు ఏదో ఒక రూపంలో అందుతుంది. అది వీరి అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఏ మనిషి అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా దైవం అన్నీ గమనిస్తూనే ఉంటాడు. మీరు వీరికి చేతనైనంత మూగజీవాలు కానివ్వండి, ఏదైనా లేకుండా ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే వారికి పెట్టే చెయ్యన్నమాట. అంటే పెట్టే చెయ్యి ఎవరైనా సరే సంతోషంగా ఉండాలి, మర్యాద చేయాలి, వాళ్ళని తృప్తిగా తినాలి అని చెప్పేసి ఆ పెట్టే చెయ్యి వల్ల కడుపు నింపుతూ ఉంటారన్నమాట. కాబట్టి అది వీరికి ఒక వరంగా మారిందని చెప్పుకోవచ్చు అన్నమాట. అది మనిషి కావచ్చు, ఏదైనా మూగజీవాలు కావచ్చు, అది చాలా మంచి అలవాటు. అదే వీరు చేసుకున్నటువంటి పుణ్యం అని చెప్పుకోవచ్చు. ఇట్లా మీరు చేసినటువంటి ప్రతి పుణ్యం వల్ల, ప్రతి పుణ్యకార్యం వల్ల దైవానుగ్రహం, ముఖ్యంగా శివానుగ్రహం అనేది ఉండి ఈ చెట్టు కింద మీకు కోట్ల ఖజానా అనేది లభించబోతుంది. ఆ చెట్టు ఏదో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఆ చెట్టు మరేదో కాదు, జమ్మి చెట్టు అన్నమాట. జమ్మి చెట్టును మీరు చాలామంది చూసే ఉంటారు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. జమ్మి చెట్టు అనేది మీకు ఇళ్ళ దగ్గర ఎక్కడ ఉన్నా ఉంటే మీ ఇంటి బయట కావచ్చు, లేదా గుడులు దేవాలయాలు కావచ్చు, బయట లేదా రోడ్డు పక్కన జమ్మి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ జమ్మి చెట్టును తాకాలి. అలాగే అక్కడ మీకు కోట్ల ఖజానా లభించబోతుంది. మీరు ఏం చేస్తారంటే ఆ జమ్మి చెట్టుకు మీకు అవకాశం దొరికితే కుదిరినప్పుడు చెంబెడు నీటిని సమర్పించి కాస్తంత పసుపు కుంకుమలు చల్లి ఆ జమ్మి చెట్టును పదకొండు సార్లు తాకి ఆ జమ్మి చెట్టు దగ్గర మీరు అంటే తమలపాకు ఒకటి పెట్టేసి ఒక మట్టి ప్రమిదను పెట్టి ఆ ప్రమిదలో ఆవు నెయ్యితో మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. జమ్మి చెట్టును శమి వృక్షం అని కూడా అంటారు. ఈ జమ్మి చెట్టు మనకు ఆరోగ్యపరంగాను పరిహారపరంగాను ఎంతో శక్తివంతమైనది. మనకు ఇది ఏంటంటే ఈ చెట్టు శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైనటువంటి చెట్టు. అంటే శ్రీరాముల వారు ఈ చెట్టు కింద విశ్రాంతి తీసుకునేవారని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. శ్రీరాముల వారు అలాగే సీతమ్మ తల్లి కూడా ఈ చెట్టును ఎంతో ఇష్టపడేవారని, ఈ చెట్టు కింద కూర్చునేవారని, అలాగే ఆంజనేయ స్వామి కూడా ఈ చెట్టు అంటే ఎంతో ఇష్టమని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పడం అనేది జరిగింది. అలాగే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి చెట్టు అన్నమాట.
ఈ చెట్టు జమ్మి చెట్టు అనేది మీకు కొంతమందికి తెలియకపోయినా తెలుసుకునైనా సరే ఈ జమ్మి చెట్టు దగ్గరకు మీరు తప్పనిసరిగా వెళ్ళి ఈ చెట్టుకు ప్రత్యేకమైనటువంటి అంటే నేను చెప్పినట్లుగా మీరు ఇలా గనక చేసినట్లయితే మీకు ఆ చెట్టు దగ్గర కోట్ల ఖజానా అనేది లభిస్తుంది. కోట్లు అంటే అక్కడ కోట్లు ఉంటాయని కాదండి. మీరు ఏదైతే ధనం కోసం ఎంత ఇబ్బంది అయితే పడుతున్నారో మీకు అలాంటి యొక్క మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని మీ మీరు పడ్డ కష్టాలన్నింటికి కూడా పులుస్టాప్ పడి ఇక మీరు పడ్డ ఇబ్బందులు చాలు, ఇప్పటి నుంచి నేను మీకు కలిసి వచ్చేలా చేస్తానని చెప్పేసి ఆ దైవం తలుపు తడతాడు. అంటే నాలుగు దిక్కుల నుంచి కూడా మీకు ధనద్వారాలు తెరుచుకోవడం అంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని మీకు డబ్బు పరంగా కలిసి రావడం వస్తుందన్నమాట. ఆస్తులు పెరగడం, ఏదైనా కొనుగోలు చేసుకోవడం అవ్వచ్చు. అలాగే ఏదైనా మీకు ఇబ్బందులు ఉంటే ఉద్యోగాలు లేకపోతే ఉద్యోగం రావడం అవ్వచ్చు. వివాహం కాని వారికి వివాహం జరగడం, సంతానం లేని వారికి సంతానం కలగడం, ఆరోగ్యం లేని వారికి మంచి ఆరోగ్యం, మనశ్శాంతి లేని వారికి మనశ్శాంతి, అలాగే మీకు ఆర్థిక పరంగా మంచి ఎదుగుదల అనేది ఈ జమ్మి చెట్టు దగ్గర మీకు దొరుకుతుందండి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈ పరిహారం అనేది చేయండి. ఈ పరిహారం వచ్చేటప్పటికి మీరు పదకొండు సోమవారాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ సుడు తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది, కోట్లు దూసుకొస్తాయి. అలాగే ఈ చెట్టును తాకడం వల్ల కోటి జన్మల పాపాలనేవి తొలగిపోయి కోటి జన్మల పుణ్యాలు కూడా మీ సొంతమవుతాయి. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం అనేది చేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. కుంభరాశి వారికి ఏ చెట్టు కింద కోట్ల ఖజానా లభించబోతుందో ఇది నమ్మకంతో చేయాల్సినటువంటి పని. నమ్మకం లేకపోతే మనం దైవాన్ని అవమానించినట్లు అవుతుంది, దైవాన్ని నిందించినట్లుగా అవుతుంది. ఎందుకంటే మనిషికి నిజమైనటువంటి ఆస్తి దైవాన్ని నమ్మడం అండి. అలాగే దైవం మనకు ఇచ్చేటువంటి దాన్ని స్వీకరించడం. కాబట్టి ఎప్పుడూ కూడా దైవాన్ని అవమానపరచకూడదు. దైవపరంగా ఏ విశేషం తెలిసినా కూడా మనం తిట్టుకోకూడదు. అలా చేస్తే అది దైవాన్ని నిందించినట్లుగా అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి.